ఈ దేశంలోనే నాణ్యమైన మద్యాన్ని, నాణ్యమైన బియ్యము, నాణ్యమైన చదువు, నాణ్యమైన జీవితం, నాణ్యమైన శాంతి భద్రతలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రులు చూశాం. కానీ నాణ్యమైన సారా ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఒకే ఒక్కడు, అది చంద్రబాబు నాయుడు. ఈ రోజు విషయం గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ధర్మం ధర్మం అంటే సై, మేము ధర్మమే. న్యాయం న్యాయం అంటే సై, మేము న్యాయమే. దుర్మార్గం అంటే ఆ దుర్మార్గం యొక్క తాచుపాము కోరల్ని ఏ విధంగా పీకి నేల మీదకి విసిరేయాలో, ఆ దుర్మార్గుల్ని ఏ విధంగా కట్టడి చేయాలో, ఈ దుర్మార్గ పాలన నుంచి ప్రజల్ని, మా కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. జగన్మోహన్ గారి నాయకత్వాన ఇదే భరోసా. ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటా ఉన్నా, ఒక్కరా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రధాన పార్టీలు తెలుగుదేశంగా పిలువబడే ఎన్టీఆర్ కి మోసం చేసి వెన్నుపోటు పొడిచి పార్టీని పెట్టుకున్న ఆ పార్టీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, ఆ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, నాలుగైదు పేపర్లు, రెండు మూడు టీవీలు, ఇంతమంది వచ్చి ఓడించామని విర్రవీగితే సిద్ధపడతా ఉన్నాం, సిద్ధంగా ఉంటాం. మీరందరూ ఎట్లా కట్టకొచ్చినా సరే ముక్కలు చెక్కలుగా విసిరేసాఖరికి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజల పక్షాన ముఖ్యమంత్రిగా నిలబెడతామని తెలియజేస్తా ఉన్నాం. జాగ్రత్త, ఇది హెచ్చరిక కాదు, ఒక వాస్తవాన్ని చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి మీరు అభిమానుడు అనుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అభిమన్యుడు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అర్జునుడు పద్మ వ్యూహాన్ని ఛేదిస్తాడు. మీకు పరాభవం తప్పదు. ముఖ్యమంత్రిగా మా నాయకులు చూస్తాం. కనుక ఈ యొక్క సమన్వయకర్తగా ఒకటే మాట, కష్టంలో నష్టంలో మీ జరిగే రాజకీయ మీ యొక్క సొంత పోరాటాల్లో జీవనంలో ఏ కష్టం వచ్చినా సరే ఈ రోజున్న వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఆ పక్షాన ఉంటామని ఒకే ఒక్క మాట, శైలజనాథ్ పక్షాన కష్టమైన నష్టమైన రాత్రైనా పగలైనా మీతో ఉంటామని తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.